Elliv Avram పరిచయం అవసరం లేదు. సోషల్ మీడియాల్లో నిరంతరం వేడెక్కించడం ఈ అమ్మడి హ్యాబిట్. అందమైన బికినీలు, మోనోకినీల్లో ట్రీటిచ్చే ఎల్లీ ఈసారి పద్ధతిగా చీరకట్టులో కనిపించింది. ఎల్లీ రెడ్ హా యాస్టరిస్క్ శారీలో ముగ్ధమనోహరిని తలపిస్తోంది. Back quotation back quotation the cherry on the cake లాగా అనిపించింది బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ అంటూ ఎల్లీ ఈ ఫోటోషూట్కి ట్యాగ్ని ఇచ్చింది. అలాగే మరాఠీ ఇండస్ట్రీలో తన తొలి అవార్డును అందుకున్న సందర్భంగా ఈ భామ ఉబ్బిబ్బిబ్బయింది. నేను పన్నెండు సంవత్సరాల క్రితం Bollywood డ్రీమ్తో ముంబైకి వెళ్ళినప్పుడు ఒకరోజు నేను Marathi Cinema లో కూడా నటిస్తానని, మరాఠీలో మాట్లాడతానని, డబ్బింగ్ చెబుతానని, తరువాత దానికి గుర్తింపు లభిస్తుందని నాకు తెలియదు. చాలా కృతజ్ఞతగా ఉన్నాను అని ఎల్లీ చెప్పింది. ధన్యవాదాలు ముంబై మేరీ జాన్ అని కూడా అభిమానం చాటుకుంది. మరాఠీలో డెబ్యూ నటిగా back quotation Radio City Mumbai Iconic Award బ్యాక్కొటేషన్కు ఎంపికైనందున కృతజ్ఞతతో ఎల్లీ ఇలా తన ఆనందం వ్యక్తం చేసింది. చెర్రీ అంటే ఆనందం. నేను ఆ చిన్న చిరునవ్వును చూసినప్పుడు వావ్ అనిపిస్తుంది. చాలా అందంగా ఉంది పారో అంటూ ఒక అభిమాని ఎల్లీపై ప్రేమను కురిపించాడు. తాజా లుక్పై వ్యాఖ్యానిస్తూ ఎల్లీ చంపుతోంది, మరిగిస్తోంది అంటూ ఒక అభిమాని ఒకరు దీనిపై వ్యాఖ్యానించారు. మరికొందరు కామెంట్స్ విభాగంలో ఫైర్, హార్ట్ ఎమోజీలను షేర్ చేశారు. ప్రస్తుతం ఈ ఫోటోలు వేగంగా యువతరంలో షేర్ అవుతున్నాయి. కిస్ కిస్కో ప్యార్ కరూన్, గణపత్, గుడ్ బై, మలంగ్, కోయి జానేనా లాంటి చిత్రాల్లో నటించింది Elliv Avram. ఆమె సల్మాన్ ఖాన్ వివాదాస్పద reality show back quotation Bigg Boss పదమూడు బ్యాక్కొటేషన్లో కూడా పాల్గొంది. గత సంవత్సరం Elliv Avram హౌటర్ఫ్లైకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన కన్యత్వానికి సంబంధించిన విషయాలను మాట్లాడి సినీ ఇండస్ట్రీలో తన అనుభవాలను గురించి ఓపెనైంది. పరిశ్రమలోని ఒక వ్యక్తిని కలిసినప్పుడు అతడు తన కన్యత్వం గురించి నిర్మోహమాటంగా అడిగిన సంఘటన గురించి ఎల్లీ వెల్లడించింది. ఎల్లీ విదేశీ వనిత కాబట్టి తనతో పడక సుఖం పంచుకోవడం సులభం అని అతడు భావించాడని కూడా చెప్పింది. ఈ వ్యాఖ్యలతో తాను ఎంతగా అవమానానికి గురైందో తెలిపింది. పరిశ్రమలో తన దశాబ్దపు కెరీర్లో తాను ఎదుర్కొన్న చాలా విషయాలను ఎల్లీ బహిరంగంగా బయటపెట్టింది.